Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు గీతు బర్త్డే అనమాట. 10 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 11th year వస్తుంది. చిన్నప్పుడు బొద్దుగా బాగుండేది, ఇప్పుడు పెద్ద అయ్యే కొద్దీ సన్నగా వచ్చేస్తుంది. అవి చూస్తే, క్లిప్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది చిన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని. చిన్నప్పుడు రిషి ఫోటోలు, గీతు ఫోటోలు చూస్తే ఇద్దరు సేమ్ ఒకలానే ఉంటారు. వీళ్ళిద్దరిని అసలు వేరు వేరు అనుకోరు, ఇద్దరు ఒకటే అనుకుంటారు. గీతు బర్త్డేకి వాళ్ళ నాన్నే రమ్మని అడిగింది. వాళ్ళ నాన్న బర్త్డేకి రావడం కుదరదు అని చెప్పేసి ముందే వచ్చి ఒక 2 డేస్ ఉండేసి వెళ్ళాడు, ఫీల్ అయ్యిద్దని. పాపం తన 10 బర్త్డేలో ఒక 3 బర్త్డేస్కి ఉండుంటాడు అంతేను. గీతు చాలా సెన్సిటివ్, ప్రతి చిన్న విషయానికి ఫీల్ అయ్యిద్ది. వాళ్ళ నాన్న రా అని ఫీల్ అయ్యిద్ది అని చెప్పేసి వచ్చి వెళ్ళాడు ఎలానో, అందుకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అసలు రాకుండా ఉండేదానికన్నా వచ్చి ఒకసారి కనిపించి వెళ్తే అదొక హ్యాపీనెస్ అన్నమాట. ఈ ఫోటో వచ్చేసి గీతు సెకండ్ బర్త్డే టైంలోది. ఆ ఫోటోలో బాగా బొద్దుగా ఉంది. ఇంకా వచ్చే కొద్దీ కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా అలా ఉంది ఇలా ఉందని చెప్పేసి ఏమి తినదు. ఫస్ట్ తినకుండా ఉండేసరికి అమ్మాయి అలా అవుతుంది. కానీ ఫస్ట్ నుంచి కూడా పెద్ద వెయిట్ ఏం లేదు, నార్మల్గానే మెయింటైన్ చేస్తూ వస్తుంది. ఈ పిక్ వచ్చేసి ఇక్కడ మా బాబాయ్ కొడుకుది బర్త్డే అయితే సింగరకొండ వెళ్ళాము ఆంజనేయ స్వామి గుడికి, అక్కడి ఫోటో అది. ఈ ఫోటోలో అయితే అసలు పెద్ద అమ్మాయి లాగుంది ఆ పావడ ఇది వేసుకొని. ఇది సెకండ్ బర్త్డే కంప్లీట్ అయ్యాక వచ్చిన దసరా వచ్చింది కదా, అప్పుడు ఫోటో అనమాట. ఆ డ్రెస్ బాగుంటుంది. ఇదేమో రిషి పుట్టాక ఫస్ట్ బర్త్డే పాపం. ఆ బర్త్డేకి మాకు శోధకం వచ్చింది, చాక్లెట్స్ కూడా తీసుకోలేదు, అసలు ఏమి ఇవ్వలేదు. ఇంకా ఫస్ట్ బర్త్డే రిషి పుట్టాక ఫస్ట్ బర్త్డే అయ్యేసరికి పాపం ఫీల్ అయ్యింది, ఇలా చాక్లెట్స్ ఇవ్వలేదు అని చెప్పేసి. మాకు కూడా చాలా ఫీల్ అయ్యాం మేము కూడా అప్పుడు. రిషి పుట్టగానే ఫస్ట్ బర్త్డే కట్ అయిపోయింది, ఏంటి ఇలాగ అయ్యిందని చెప్పేసి. కొంచెం గీతు చెప్తే అర్థం చేసుకునేది, మరి అంత మొండిగా ఏం మాట్లాడదు, అది కావాలి ఇది కావాలని. ఇంకా చెప్పగానే వినింది పాపం, చాక్లెట్స్ వద్దమ్మా మనం ఇవ్వకూడదు అనేసరికి. ఇది మేము గోకర్ణ వెళ్ళామన్నమాట. అప్పుడు బీచ్కి వెళ్తే అక్కడ హార్స్ మీద ఎక్కిచ్చాము. ఈ ఫోటోలో చాలా పెద్ద అమ్మాయిలాగా బొద్దుగా ఉంది, చాలా క్లియర్గా దగ్గరగా తీసేసరికి. అది అమ్మ వాళ్ళ ఊర్లో జరిగిన బర్త్డే ఇదనమాట.
ఇది రిషి గీతు. రిషి చూడండి ఎలాగుందో అప్పుడు అసలు. ఇది కూడా అప్పటి బర్త్డే టైంలోదే. రిషి పుట్టాక ఫస్ట్ బర్త్డే వచ్చింది కదా, ఆ బర్త్డే టైంలోది. వాళ్ళ నాన్న దగ్గరుంటే గీతుకి మాత్రం చాలా హ్యాపీ. నాన్న లేనంతసేపు మమ్మీ అంటే నాకు ఇష్టం అనిద్ది, కానీ నాన్న కనిపిస్తే ఇంకా మమ్మీని మర్చిపోయిద్ది. డాడీ ఇష్టం డాడీ ఇష్టం అని చెప్తా ఉంటుంది. కానీ గీతుకి పైకి మమ్మీ ఇష్టం అని చెప్పిద్ది, కానీ నాన్న అంటేనే ఇష్టము. మళ్ళీ ఫ్రెండ్స్కి అందరికీ మా మమ్మీ అంటే ఇష్టం అని చెప్తుంది, కానీ నాన్న కనబడగానే మమ్మీని ఏటో పంపించేసిద్ది. మమ్మీ ఫేస్ చూసి చూసి ఇన్ని రోజులు బోర్ కొట్టినట్టు నాన్న ఇష్టం అని చెప్పిద్ది. అమ్మాయిలకి ఎవరికైనా ఫస్ట్ నాన్న అంటేనే ఇష్టం ఉండిద్ది ఎక్కువ మందికి. అమ్మ అంటే చాలా తక్కువ ఇష్టం ఉండిద్ది, ఎక్కడో కొంచెం తక్కువ మందికి అమ్మ అంటే ఇష్టం ఉండిద్ది. మా గీతు కూడా నాన్నంటేనే ఇష్టము. వాళ్ళ డాడీ నైట్ 12కి కాల్ చేసి హ్యాపీ బర్త్డే అని చెప్పాడు. నేనైతే నిద్రపోయాను. ఇంకా కాల్ చేసేసరికి మెలకువ వచ్చింది. ఇంకా వాళ్ళ నాన్న ఫస్ట్ చెప్పేసరికి ఇంక హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఇంతకుముందు చూపించిన గుండు ఫోటో ఉంది కదా, ఆ ఫోటో వచ్చేసి గీతు అక్షరాభ్యాసం ఉంది. అక్షరాభ్యాసం బాసరలో చేయించాము. ఇంకా
అక్షరాభ్యాసం బాసరలో చేయించేసరికి బాసరలో చేయించుకుంటే బాగా చదువుతారు అనే
ఫీలింగ్ స్టార్ట్ అయింది అమ్మాయికి. రిషికి కూడా అక్షరాభ్యాసం అక్కడే చేయించాల్సింది, కాకపోతే మేము వైజాగ్లో ఉన్నాం కాబట్టి ఇంకా విజయనగరం వెళ్ళి రిషికి అక్కడ చేయించాము సరస్వతీదేవి ఆలయంలో. ఇది కూడా ఒక బర్త్డే ఫోటోనే గీతుది. అప్పుడు గుడికి వెళ్ళాము, అక్కడ గుడిలో ఫోటో అది. ఇంకా ఆ రోజే birthday evening cake cutting photo ఇది. అప్పుడు చాలా చిన్న అమ్మాయి, 4 కంప్లీట్ అయ్యింది, అప్పుడు 5th year వస్తుంది. ఇది రీసెంట్గా యానివర్సరీకి పర్ఫార్మెన్స్ ఇచ్చారు, అప్పుడు ఫోటో ఇది. మా గీతు రిషిల చిన్నప్పటి ఫొటోస్ ఇద్దరు చూడండి సేమ్ ఒకలాగే అనిపిస్తారు. కాకపోతే రిషిది రీసెంట్ ఫోటో అయ్యి బాగుంది కొంచెం క్లియర్గా, గీతుది అంత క్లియర్గా లేదు. Anyway happy birthday to you Geethu once again. మా గీతుకి మీరు అందరూ బ్లెస్ చేయండి, తను అనుకుంది సాధించాలని చెప్పేసి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Bye friends, thanks for watching.